Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను చింతకాయతో చేపల పులుసు చేయబోతున్నాను. ఫస్ట్ ఫిష్కి ఉప్పు పసుపు పట్టించి పెట్టాలి. బాగా వాష్ చేసిన ఫిష్ అవి. తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించి పెట్టుకొని ధనియాలు వేసుకోవాలి. ధనియాలు 2 టీ స్పూన్లు, 3 టీ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. వేసుకొని అందులోనే ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని అవి బాగా రోస్ట్ అవ్వాలి. మంచి కలర్ మారి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత అందులోనే అవి తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎండు కొబ్బరి అది కాల్చింది. ఇప్పుడు ఒక స్టాండ్ అలా పుల్కా వేసేది స్టాండ్ పెట్టుకొని దాని మీద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి అలా కాల్చుకోవాలి. మంచిగా లోపల వరకు ఉడికేలాగా కాల్చుకోవాలి. కాల్చుకొని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చాలి. తీసేసి పౌడర్ చేసుకున్నాం కదా, అందులో ఉల్లిపాయలు, కాల్చిన ఉల్లిపాయలు, అలాగే కాల్చిన పచ్చిమిర్చి, అందులో అది కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే బాండి పెట్టి స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 పావులు అలా వేస్తున్నాను. ఆయిల్ 2-3 పావులు వేసాను. వేసి ఆయిల్ హీట్ అవ్వాలి. కొంచెం హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాం. అవి కొంచెం చిటపటమన్నాక ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి వేసుకుందాం, 2-3 తుచ్చి వేసాను. అవి కూడా కొంచెం వేడయ్యాక మనం కొంచెం ఆనియన్ వేసుకోవాలి. పేస్ట్ చేసింది కాకుండా కొంచెం ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకొని అందులో కొంచెం కరివేపాకు, పులుసులలో కరివేపాకు బాగుంటుంది. కరివేపాకు కూడా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని అది బాగా మంచిగా ఫ్రై అవ్వాలి. సరిపడా పసుపు వేసుకుందాం. అంత మంచిగా వేగాలి. అందులోకి కారం సరిపడా, పచ్చిమిర్చి వేసాం కదా 3, సరిపడా కారం వేసుకోండి. సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని సరిపోకపోతే మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవచ్చు సాల్ట్. బాగా కలుపుకొని ఇప్పుడు అందులోకి రుబ్బుకున్న పేస్ట్ వేసేసుకుందాము. ఆనియన్ పచ్చిమిర్చి అది పేస్ట్ వేసుకొని మంచిగా వేగాలి. మంచిగా వేగే వరకు కలుపుకొని ఇప్పుడు అందులోకి మాడకుండా వేయించుకోవాలి. అది వేగింది, ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు చింతకాయ ఉడకబెట్టి రసం తీసాము, ఆ రసం వేసుకోవాలి. పిప్పి లేకుండా ఓన్లీ రసం తీసాము, ఆ రసం వేసుకోవాలి. మన పులుపుకి సరిపడినంత రసం వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, దాని తగ్గట్టు వేసుకొని వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. పులుసు ఎంత కావాలి, ఎంత చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి వాటరు. నార్మల్గా కొంచెం పల్చగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. అవి వేసుకొని పులుసు బాగా మరిగించుకోవాలి. బాగా మరిగాకనే ఫిష్ వేసుకోవాలి. ఎప్పుడైనా ఫిష్ వేసాక ఎక్కువసేపు మరగబెట్టొద్దు, ఫిష్ మొత్తం చెరిగిపోతుంది. ఫిష్ మంచిగా అందులోకి అన్నీ పెట్టేసుకొని మంచిగా బాయిల్డ్ అవ్వనివ్వాలి. దాన్ని కొంచెం అటు ఇటు కదిపేసి మళ్ళీ గరిటె పెట్టకుండా అన్నీ సర్దేసి ఇంకా మూత పెట్టి మరిగించుకోవాలి. బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఫిష్ బాయిల్డ్ అయినట్టు. ఇంకా పులుసు మరిగింది.
ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్
కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా గిన్నె పట్టుకొని కదపాలి. ఎంత బాగా వచ్చింది చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చింతకాయ రసంతో కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.